మంగళగిరిలో కిషోర్ గారని నా బిజినెస్ స్నేహితుడు, ఆయన రవిశంకర్ ఎలక్ట్రికల్స్. వారిని అడగటం జరగగానే వెంబడే మీ ఆఫీస్కి వెళ్ళి ఆ డీటెయిల్స్ కనుక్కున్నారు సార్. ఇంకా ఆయనే చెప్పారు, సార్ నాకు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు లోకేష్ గారి ఇంటికి వెళ్ళినా ప్రాబ్లం విన్న తర్వాత వెంబడే లోపలికి పిలిపించి సాల్వ్ చేశారు. మీరు ఎడ్యుకేషన్ సంబంధించిన కూడా ఇబ్బంది ఏం లేదు, లోకేష్ గారు అలా ఫీల్ అవ్వరు, మీరు వెంబడే వెళ్ళండి అన్నారు. వస్తే సెక్యూరిటీ సార్ వాళ్ళే లేదండి సార్ హైదరాబాద్లో ఉన్నారన్నారు. వెంబడే సార్కి చెప్పాను. సార్కి చెప్పంగానే మా నెంబర్ ఇచ్చి మీరు ఫోన్ చేయొద్దు, జస్ట్ మెసేజ్ చేయండి చాలు, సార్ వెంబడే స్పందిస్తారన్నారు. మేమైతే ఊహించలేదు sir, with in half an అవర్లో మీ దగ్గర నుంచి కాల్ రావడం, ఆ డీటెయిల్స్ రావడం, వెంబడే నిధి మేడం సార్ కూడా ఈవినింగ్ మమ్మల్ని టచ్లో ఉండి నెక్స్ట్ డే మార్నింగ్ రావడం, అసలుకి అదొక అంటే గూప్స్ బంప్స్ అంటారు కదా, ఒక మాకు అలా ఉంది సార్ అసలుకి. ఎందుకంటే విత్ ఇన్ 1 వీక్లో ఒక సాధ్యం కాని పనిని, అంటే వ్యవస్థ మీద మీరు అంటారు కదా సార్, వ్యవస్థ మీద చంద్రబాబు గారు అన్నట్టు వ్యవస్థ మీద నమ్మకం అనుభవం ఉన్న వాళ్ళు ఉంటే మాకు ఏం జరుగుద్దో అనేది మా జీవితంలో తెలుసుకున్నాం సార్. ఆ విషయంలో మా అబ్బాయి కానీ మేము కానీ మీకు ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకుంటానే ఉంటాం సార్.
నాకు అనుభవం లేదులే, నేను నేర్చుకుంటున్నా ఇంకా.
లేదు సార్, వ్యవస్థ మీద అంటే అవగాహన సార్, నేను అనేది అవగాహన. అప్పుడు
అవగాహన కన్నా చేయాలని తప్పనులేండి, అంటే తప్పనుంటే చాలు.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు చంద్రబాబు గారు ఇచ్చారని, కానీ వారు నమ్మారు లేదు కానీ మేమందరం నమ్మాం సార్. ఎందుకంటే అందుకనే అమ్మడే మీకు పెట్టాము. ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ కరెక్ట్ పర్సన్ వచ్చారు మనకి పిల్లలకి. అంటే మా బాబు కూడా మీ బ్రాడ్కాస్ట్లో వీడియోస్ చూస్తూ ఉంటాడు సార్. అంటే నేను చూడండి, నేను పేపర్ చదువుతాను, నేను ఎప్పుడు వాడికి ఈనాడు పేపర్లో సక్సెస్ స్టోరీస్ చూసి చూడరా అంటే వాడి నవ్వుతూ పక్కన పడేస్తాడు. వాడి వీడియోలు చూసిన ఏంటో అనుకున్నాను కానీ ఈ వీడియోలన్నీ చూస్తూ ఉంటాడు వాడు.
మేమంతా యూట్యూబ్ జనరేషన్ లేండి.
అదే sir.
Thank you sir.
Thank you sir.
Sir, I'm Snehita, sir, from Nellore district. I got IIT Kanpur's Computer Science Engineering.
Congratulations.
Sir, myself Tej sir. I'm from Tirupati. I got computer science in IIT Guwahati, sir.
Sir, myself Nishmita, sir. I am from Nellore district. I got seat in NIT Nagpur, sir. Civil engineering.
Congratulations amma.
Thank you, sir.
Sir, I am Raghunandan Reddy, sir, from Kadapa district. I got NIT Calicut ECE, sir.
Electrical చాలా కంపెనీస్ తీసుకొస్తున్నా ఈఎస్డిఎం సెక్టర్లో. తిరుపతి కేంద్రంగా 100 కిలోమీటర్ల రేడియస్లో కంపెనీలు తీసుకొద్దాం. So lot of opportunities will be there for you.
Hi sir, my name is M Mohan. I got seat in NIT Jalandhar EC branch sir.
ఏ ఊరమ్మా మీది?
Jangareddygudem sir.
My name is Vijayaraju sir. I am from Eluru district. I am studying in our Nimmakuru college sir. I am first student after this year started coaching sir. I am first student sir. I got IIT Tirupati sir.
Congratulations.
Sir, my name is Prashant sir. I am from Nandyal district. I get seat in Silchar ECE.
My name is G. Vamsi Krishna. I am East Godavari, NIT Warangal, civil engineer sir.
My name is Reshmita sir. I am coming from Chinnaigudem. So I got seated from CCT Chittoor. So I am so happy. Thank you for helping for me sir. Thank you sir.
Sir, myself Bharadwaj. I got seat in NIT Silchar, sir, mechanical group. I'm from Visakhapatnam, sir.
I am Arjun Kumar, sir. I got seat in IIIT Dharwad, data science.
తొందర రా స్వామి, గవర్నమెంట్లో చాలా పని ఉంది. డేటా సైన్సెస్ బాబు గారు రోజు వాయించేస్తున్నారు మమ్మల్ని.
Sir, myself Gokul Sai, sir. I got NIT Tadepalligudem, sir. Triple E, sir.
Hello, sir. Myself Rani, sir, from Kakinada district. I got selected for IIT Kharagpur, sir, Artificial Intelligence.
Congratulations.
Thank you, sir.
Sir, my name is Abhijit. I am from Vijayawada. I got NIT Arunachal ECE, sir.
Myself Mokshasri from Anantapuram. I got NIT Nagpur, It's Chemical Engineering, sir.
Sir, myself, I am Mahidhar Reddy from Prakasam District, Ongole. I got seat in IIT Indore CSC branch, sir.
I am Vedavachan Reddy, sir. I got seat in IIT Madras Artificial Intelligence. Thank you, sir, for helping this issue.
Congratulations. ఇది ఓపెన్ సెషన్. మీరు ఏమైనా ప్రశ్న అడగాలంటే చేతితో మైక్ ఇస్తారు, ఓపెన్గా అడగండి. ముందర నేను అడుగుతాను మిమ్మల్ని, ఇంత బాగా చదవాలన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది మీకు? తల్లిదండ్రుల మోటివేషనా, సొంతంగా అనిపించిందా, లేదంటే జీవితంలో ఒక ట్రిగర్ ఉంటుంది అందరికీ. నా జీవితంలో ఒక ట్రిగర్, మంగళగిరిలో ఓటమి నా జీవితంలో ఒక ట్రిగర్. అంటే నేను మారాలి, నాలో మార్పు రావాలి, ప్రజల దగ్గర రావాలనేది అదొక ట్రిగర్ నాకు. సో మీ జీవితంలో అలాంటి ట్రిగర్ వచ్చిందా?
సార్, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అనేది ఒక బ్లాక్ మార్క్ అనేది మా లైఫ్లో. సో అది కవర్ చేయాలంటే మంచి కాలేజ్లోకి వెళ్ళి ఒక ఐఐటి are NIT అనే ట్యాగ్ లైన్ కావాలి మాకు. సో మేము గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, ఎక్కడ చేస్తున్నా సత్యదేవ్ ఫ్రమ్ ఐఐటి అని చెప్తారు, కానీ సత్యదేవ్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అని చెప్పారు సార్. సో ఆ opportunity.
You don't need to cover anything. Fundamentally all of you are achievers. You don't need to cover anything in life. వాస్తవంగా మీలో ఉన్న పట్టుదల దాంట్లో సగం కూడా మాకు ఉండదు. మీరు అనేక అవమానాలు ఎదుర్కొన్నారు సమాజంలో, అయినా కూడా బాగా చదువుకుని ఈరోజు ఈ స్థాయికి వచ్చారంటే దానిలో చాలా పట్టుదల ఉంది, కమిట్మెంట్ ఉంది. So you don't never hide it, be proud of it. ఎవరిని అడిగితే it's a God, దేవుడి పరీక్ష అంతే, ఇంకేం కాదు. So never ever say we're going to hide it. Thank you. నేను అమెరికాలో చదువుకున్నా, బ్యాచిలర్స్ అక్కడ చేసా, 2 సంవత్సరాలు పనిచేసా, ఎంబీఏ కూడా యూఎస్లో చేశా. చాలామంది నన్ను అడిగారు, అమెరికన్ ఎడ్యుకేషన్ సిస్టంలో చదువుకున్న వాళ్ళు వచ్చి భారతదేశంలో వ్యాపారం చేయగలుగుతారా అని ప్రశ్న అడిగారు. వాళ్ళందరూ ఒకటే చెప్తాను, నేను ప్రధానంగా నేర్చుకున్న అమెరికాలో there is nothing as a dumb question. If you have a question you should ask it.
So you any question జీవితంలో ఎప్పుడు any question you have, please ask the person. Thank you. Go ahead.
Sir, actually ఇక్కడ చాలా మంది ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి పెన్షన్ వస్తుంది సార్. బట్ వీళ్ళు చాలా దూరం వెళ్ళడం వల్ల ఆ పెన్షన్ తీసుకోలేకపోతున్నారు. కాబట్టి పర్సనల్గా పేరెంట్స్కి ఇవ్వాలని ఒపీనియన్ ఫీల్ అవుతున్నారు సార్ అది.
That's a good suggestion. I'll take it down అమ్మా. డెఫినెట్గా క్యాబినెట్లో I will discuss it.
Yes sir, thank you, thank you sir.
It's very good suggestion. I'll take it down. Thank you.
Good afternoon, sir. I am a semi-qualified chartered accountant. He is my brother from that side. Before he writing exam, before 3 months he has surgery for leg. We think he will not pass second year also, but he got a NIT Warangal Civil Engineering. We are heartfully thanking for you, sir, for this helping. తను సక్సెస్ అవుతాడో లేదో నాకు తెలియదు కానీ మీరు హెల్ప్ చేసినందుకు లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేము సార్ మేము.
ఆల్రెడీ సక్సెస్ అయ్యాడు, మీరు మరీ అట్లా తీయేస్తే కష్టం. Already successful. ఇప్పుడు ఐఐటీలో వెళ్తాం అనేది వాస్తవంగా నేను చదువుకున్నప్పుడు కల నాకు. ఐఐటి ఎన్ఐటి ఒక కల నాకు. నేను వాస్తవంగా బట్టి కొట్టలేను, నాకు అది రాదు. అందుకే ఇండియన్ సిస్టంలో నేను పెద్ద సక్సెస్ అవ్వాల. నాకు చిన్నప్పటి నుంచి తెలుసు నాకు ఆ బలహీనత ఉందని. సో ఆల్రెడీ సక్సెస్ అయ్యాడు, పట్టుదల ఉంది మనోడిలో. తప్పనిసరిగా అతని జీవితంలో మార్పు తీసుకొస్తాం కాదు, నేను మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, మీ జీవిత ప్రయాణంలో కనీసం ఒక 10 మంది జీవితాల్లో మార్పు తీసుకురండి. Be helpful. I think that will change a lot of things in life. Thank you.
Thank you so much, sir.
Thank you ma'am.
I'm Tejitha mother, sir.